గౌరవ మంత్రి గారు.
నువ్వు కరెక్టే. ఆ కంపెనీ ముందు పోతే ఇన్ని వేల మంది వాళ్ళు ఇంటర్వ్యూ చేయగలుగుతారా అని.
ఐదు నిమిషాల వరకు కేటాయిస్తారు అంతే. అంతకుమించి చేయలేరు కాబట్టి.
మీకు ఎవరెవరు తెలుసు, అందరూ నాకంటే మోర్ ఎడ్యుకేటెడ్, మోర్ అవేర్. మేము కింద పడి ఇంజనీర్ తక్కువ వస్తున్నాము. ఓకే, ఇది దీనికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే you can register on that. Okay, ఇక్కడనే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కి ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఒక ఆలోచనతో ఉమ్మడి నల్గొండ జిల్లా నిరుద్యోగ యువతీ యువకుల కోసం నేను హుజూర్ కానీ ఆ తర్వాత మనం మాట్లాడదాం.
అంటే ఎందుకంటే మనం ఉద్యోగ కల్పన లక్ష్యం పోతున్నాం కదా, ఇంకా ఫ్యూచర్లో మనం
డెఫినెట్గా మా ప్రభుత్వము ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వ రంగము ప్రైవేట్ రంగం రెండిట్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రక్రియ నిరంతర ప్రక్రియ ముందుకు తీసుకుపోవడం one of our main objectives. Okay, తెలంగాణలో కూడా మా గవర్నమెంట్ వచ్చినాక ఎంతో కొంత చేస్తున్నాం. కానీ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక ప్రధాన కారణం నిరుద్యోగ సమస్య. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే ఎడ్యుకేటెడ్ రిజిస్టర్డ్ అన్ఎంప్లాయిడ్ ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. మరి దానికి ఒక నిరంతర ప్రయత్నంగా మా వరకు మన ప్రాంతం మన ఉమ్మడి జిల్లా వరకు ఒక ప్రయత్నంగా ఉద్యోగ అవకాశాలు కల్పి కల్పించే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి ఇది చేయడం జరుగుతుంది. ఎనీథింగ్ చాలా ఇంట్రెస్ట్తో, ప్యాషన్తో, కమిట్మెంట్తో చేయడం జరుగుతుంది. దీని ద్వారా సరే నేను చెప్పిన ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా కాలంలో ప్రజా జీవితంలో ఉన్నాను. సరే, నా ద్వారా సొసైటీ అందరికీ నిరుద్యోగ యువతకి మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా మరి మీ మీ ఓల్డ్ స్టూడెంట్స్ కానీ ప్రజెంట్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కానీ పార్టిసిపేట్ చేయమని రిక్వెస్ట్ చేయండి. ఆ క్యూఆర్ కోడ్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. అక్కడ రెండు వందల యాభై కంపెనీలు వస్తాయి.
Then we are also providing free, I mean, breakfast, lunch and evening tiffin for everybody. To the extent possible, we are also providing transport, but I am not able to give a clear assurance for that. మీరు మీ మీ కలెక్టర్తో మాట్లాడండి. ఆ ట్రాన్స్పోర్ట్ విషయంలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సక్సెస్ అయితే will be happy. Okay, thank you very much. It's a pleasure to meet you with all of you. Good luck, God bless. నేను మీకు ముందు చెప్పినట్టుగా గ్రామీణ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన మరి అవసరం ఉందని చెప్పి I have personally taken up with great passion. We putting our time, effort, expenditure on this whole uh, exercise. So all of you also cooperate. If any further uh, doubts, you can, any of you can call me or call the తెలంగాణలో కూడా మా గవర్నమెంట్ వచ్చినాక ఎంతో కొంత చేస్తున్నాం. కానీ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక ప్రధాన కారణం నిరుద్యోగ సమస్య. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే ఎడ్యుకేటెడ్ రిజిస్టర్డ్ అన్ఎంప్లాయిడ్ ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. మరి దానికి ఒక నిరంతర ప్రయత్నంగా మా వరకు మన ప్రాంతం, మన ఉమ్మడి జిల్లా వరకు ఒక ప్రయత్నంగా ఉద్యోగ అవకాశాలు కల్పి కల్పించే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి ఇది చేయడం జరుగుతుంది. ఎనీథింగ్ ఏ క్యాండిడేట్స్ పదిహేను వేల మంది ఉంటారని అనుకుంటున్నా. ఇప్పుడున్న రెండు రెండు వందల యాభై కంపెనీలు అపేర్ అవుతున్నాయి. ఈ కంపెనీలో వేకెన్సీస్ చాలా ఉన్నాయి, కానీ కంపెనీల రిక్వైర్మెంటు మన యువత యొక్క you know ఏదైతే వాళ్ళ ఎలిజిబిలిటీ అది ఎంతవరకు మ్యాచ్ అవుతుందో చూడాల్సి వస్తుంది. అంద నిరుద్యోగ యువత అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐదు రెజ్యూమే ఐదు కాపీలు రెజ్యూమే ఐదు కాపీలు ఒక పాస్పోర్ట్ ఫోటో కూడా ఎంబడి తీసుకోవచ్చు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఉమ్మడిగా ఏంటంటే గ్రామీణ యువతలో మళ్ళీ వాళ్ళల్లో కూడా ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడ్డ చదువుకున్న యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించడానికి మనం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాము. ఇది చాలా ఆలోచనతో, చాలా కృషితో, చాలా కమిట్మెంట్తో, చాలా సిన్సియర్తో చేస్తున్నాం. మీడియా వాళ్ళు కూడా దానికి తగిన విధంగా కవరేజ్ ఇస్తే ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యి ఎక్కువ మంది ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఈ యొక్క మంచి కాజ్కి, మంచి ప్రోగ్రామ్కి మీ మద్దతు కూడా మేము అడుగుతున్నాం.
ఆ, నేను మీకు ముందు చెప్పినట్టుగా గ్రామీణ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన మరి అవసరం ఉందని చెప్పి I have personally taken up with great passion. We putting our time, effort, expenditure on this whole uh, exercise. So all of you also cooperate. If any further uh, doubts, you can, any of you can call me or call the uh, చాలా ఇంట్రెస్ట్తో, ప్యాషన్తో, కమిట్మెంట్తో చేయడం జరుగుతుంది. దీని ద్వారా సరే నేను చెప్పిన ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా కాలంలో ప్రజా జీవితంలో ఉన్నాను. సరే, నా ద్వారా సొసైటీ అందరికీ, నిరుద్యోగ యువతకి మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చే- చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా మరి మీ మీ ఓల్డ్ స్టూడెంట్స్ కానీ, ప్రజెంట్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కానీ పార్టిసిపేట్ చేయమని రిక్వెస్ట్ చేయండి. ఆ క్యూఆర్ కోడ్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. అక్కడ రెండు వందల యాభై కంపెనీలు వస్తాయి. Then we are also providing free, I mean, breakfast, lunch and evening tiffin for everybody. To the extent possible, we are also providing transport, but I am not able to give a clear assurance on that. మీరు మీ మీ కలెక్టర్తో మాట్లాడండి. ఆ ట్రాన్స్పోర్ట్ విషయంలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సక్సెస్ అయితే will be happy. Okay, thank you very much. It's a pleasure to meet you with all of you. Good luck, God bless.